హలో అండి, welcome back to our channel Itlu me andhra ammai. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మేక్ షూర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు చేరుతాయి. ఆల్రెడీ మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి నా హార్ట్ అండి, thank you so much. Me support వల్లే నేనైతే ఈ వీడియోస్ అన్నీ చేయగలుగుతున్నాను. ఈ రోజు అయితే నేను ఒక మంచి hair oil అయితే చెప్తున్నానండి. మీకు చాలా స్మూత్గా ఉంటుంది, షైనింగ్గా ఉంటుంది. నేను ఈవెన్ దో కొప్పు ఇంతలా డైలీ వేసుకున్నా కూడా నా హెయిర్ నేను హెయిర్ లెంత్ అనేది ఎప్పుడు కట్ చేస్తూనే ఉంటాను ఫ్రీక్వెంట్గా. ఎలా మీరు లాంగ్గా హెయిర్ అనేది గ్రో చేసుకోవాలి, హెయిర్ ఫాల్ అనేది స్టాప్ చేయాలి, స్మూత్గా హెయిర్ పెరగాలంటే ఏం యూజ్ చేయాలనేది ఈరోజు చెప్తాను. ఇది వచ్చేసి aloe vera gel first ingredient. చాలా చాలా మంచిది హెయిర్కి, స్మూత్గా ఉంటుంది హెయిర్. అండ్ సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కలోంజీ సీడ్స్ అనమాట. ఇవి కూడా మన హెయిర్కి చాలా మంచిది, హెయిర్ ఫాల్ని స్టాప్ చేస్తుంది, hair growth పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్. ఫ్లాక్స్ సీడ్స్ గురించి ఎవరికి ఇప్పుడు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. హెయిర్ అయితే చాలా స్మూత్నింగ్గా ఉంటుంది, రఫ్నెస్ అనేది పోతుంది. అండ్ నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతులు. మెంతులు కూడా అంతే, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది, హెయిర్ స్మూత్గా స్ట్రాంగ్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్ అనేవి లేకుండా నార్మల్గా అయితే చిన్న ఆనియన్స్ ఉంటే చిన్న ఆనియన్స్ ప్రిఫర్ చేయండి. ఇన్ కేస్ చిన్న ఆనియన్స్ లేవంటే మీరు ఇంకా ఇంట్లో ఉండేవి యూజ్ చేయండి. నేనైతే చాలా చోట్ల సెర్చ్ చేశాను కానీ నాకైతే ఈ ఆనియన్స్ దొరకలేదు, చిన్న ఆనియన్స్. అందుకని ఇంట్లో ఉండే ఆనియన్సే యూజ్ చేస్తున్నాను. అండ్ మోస్ట్ పాపులర్ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో అండ్ ఈ పర్పుల్లో ఎక్కడ చూసినా కూడా ఈ రోజ్మెరీ ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి ఈ రోజ్మెరీ హెయిర్ది బాగా ఫేమస్ కదా ఇది. ఇవన్నీ మీకేం పెద్ద కాస్ట్ ఏమి ఉండవు, కొంచెం తక్కువ ప్రైస్లోనే దొరుకుతుంది. 60 రూపీస్, 70 రూపీస్, 80 రూపీస్లో ఇట్లాంటివన్నీ వచ్చేస్తాయి. మీరు ఇది ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తే చాలు, మీరు దగ్గర దగ్గరగా ఒక 5-6 టైమ్స్ హ్యాపీగా చేసుకోవచ్చు. అండ్ ఓన్లీ మీరు ఇన్వెస్ట్ చేయాల్సింది ఇదే, ఈ కలోంజీ సీడ్స్, ఈ రోజ్మెరీ లీవ్స్, ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఎలాగో ఇంట్లో ఉంటాయి, ఇవి కూడా చెట్లో దొరుకుతుంది. ఇది కూడా అంతే, ఆనియన్స్ ఎలాగో మన ఇంట్లో ఉంటాయి. కరివేపాకు కూడా అంతే, చాలా మంచిది మన హెయిర్కి. ఇది కూడా మన ఇంట్లో ఉంటుంది. ఓన్లీ మనకి ఏంటంటే రోజ్మెరీ లీవ్స్ ఉండవు కాబట్టి ఇవి మనం బయట నుంచి తెచ్చుకోవాలి. రిమైనింగ్ అన్నీ ఆల్మోస్ట్ మన ఇంట్లోనే ఉంటాయి. కొంచెం ఎక్కువ మాట్లాడే వాళ్ళు నోరు ఆగకోకుండా వాగుతారు కదా, నాకు కూడా కొంచెం ఎక్కువ మాట్లాడేది అలవాటు అనమాట, నోరు ఊరికే ఉండదు, సారీ. అందుకనే ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తూ ఉంటాను. ఇవనేవి మనకి ఆల్రెడీ ఇంట్లో ఉంటాయి, ఇవి మనం బయట నుంచి తెచ్చుకోవాలి. ఎక్కడైనా దొరుకుతుంది మీకు ఇప్పుడు ఈ కలోంజీ సీడ్స్ కానీ రోజ్మెరీ లీవ్స్ కానీ. మీరేమి ఆన్లైన్లో ఏం ఆర్డర్ పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కడైనా దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి పారాషూట్ ఆయిల్ అండి. ఇది ఏదైతే మీరు కోకోనట్ ఆయిల్ కానీ కోకోనట్ ఆయిల్ యూజ్ చేయండి, ఏ బ్రాండ్ అయినా పర్లేదు. నేనైతే పారాషూట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. మోస్ట్లీ పారాషూట్ ఆయిలే బెటర్ వేరే బ్రాండ్స్ కన్నా. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను రండి. ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోండి హీట్ చేసుకోవడానికి, మీకు ఏది కన్వీనియంట్ ఉంటే అది. నేను ఇక్కడ ఒక చిన్న ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. అందులో ఈ కోకోనట్ ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఎప్పుడైనా కానీ ఆయిల్స్ అనేవి హై ఫ్లేమ్ మీద చేయకూడదండి, లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ చేయాలి. ఆల్మోస్ట్ మీరు మీడియం ఫ్లేమ్లో చేసుకోవడానికే ట్రై చేయండి. నేను ఇక్కడైతే లైటింగ్స్ ఏమి సెట్టింగ్స్ ఏమి చేంజ్ చేయట్లేదు, ఇక్కడ న్యాచురల్ లైటింగ్కి మారిపోతూ ఉందన్నమాట, అంతే. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఆయిల్ పోసుకొని, కోకోనట్ ఆయిల్ పోసుకొని మీకు ఎంత కావాలంటే అంత, ఎవరికైనా కూడా బాగా వర్క్ చేస్తుంది. ఈ ఆయిల్ మనకి దగ్గర దగ్గర 40 to 50 days అయితే ఉంటుంది, దగ్గర దగ్గర 2 months దాకా ఉంటుంది. మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతిసారి ఒక 10 days 15 డేస్కి ఏమైపోదు. నేను ఈరోజు అయితే పాన్స్ బీబీ వర్సెస్ స్పింజ్ బీబీ, ఇది స్పింజ్ బీబీ, ఇది పాన్స్ బీబీ, ఈ రెండింటికి తేడా ఏమైనా కనిపిస్తుందా మీకు? ఇన్ కేస్ కనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఏది వాడతారు, పాన్స్ బ్యూటీ వైట్ బ్యూటీనా లేదంటే స్పింజ్ వైట్ బ్యూటీనా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఏంటంటే మీరు ఏ కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తారనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పెడితే మీకు మీడియం హీట్ అనేది తెలుస్తుంది అనమాట. ఇలా కొంచెం సెగ కాగినట్టు అనిపిస్తుంది. అప్పుడు మీరు తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ దాంట్లో వేసేసేయండి. ఫస్ట్ వచ్చేసి కరివేపాకు వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్, నెక్స్ట్ వచ్చేసి రోజ్మేరీ పెటల్స్ వేస్తున్నాను, సారీ రోజ్మేరీ లీవ్స్, ఇలా మెంతులు, kalonji seeds and flax seeds. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ నూనెలో బాగా వేగిపోవాలి.
ఈ ఆయిల్ అనేది లో ఫ్లేమ్లో 10 to 15 minutes heat చేయండి.
బాగా ఉడకనివ్వాలండి ఆయిల్లో. అలోవెరా జెల్ని కూడా వేసేసుకోండి.
ఇవన్నీ వేసినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే పైకి ఎగిరే ఛాన్సెస్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయండి. లో టు మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, వాటిలో ఉండే ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకేం పట్టవు.
బ్రౌన్ కలర్లో వచ్చిందంటే ఆల్మోస్ట్ మన ఆయిల్ అనేది ప్రిపేర్ అయి ఉంటుందండి. సో ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వండి ఈ ఆయిల్ని.
ఒక గిన్నె తీసుకోండి. తీసుకొని వాటిలోకి ఇలా పల్చని క్లాత్ ఏదైనా ఉంటే ఆ క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని వాటిలోకి ఒత్తేసుకోవాలన్నమాట ఆయిల్ అంతా. ఇలాంటిది ఏంటంటే మీకు ఆయిల్ అనేది వేస్ట్ కాకుండా వచ్చేస్తుంది. చల్లారిపోయిందండి చూడండి, అంతా మంచిగా బ్రౌనిష్ కలర్లో వచ్చింది, బ్రౌన్ కలర్లో వచ్చింది. సో ఇదంతా వీటిలో వేసేసుకొని ఒత్తేసుకుందాము. మీకేంటంటే వడగొట్టేది కూడా యూజ్ చేయొచ్చు, కానీ కొంచెం కొంచెం మిగిలిపోతుంది అనిపిస్తుంది. అందుకని ఇలాంటివి యూజ్ చేస్తే గిన ఈజీగా ఏ ఆయిల్ అనేది వేస్ట్ కాకుండా నీట్గా వచ్చేస్తుంది. చాలా చాలా మంచిదండి హెయిర్కి, చాలా బాగా వర్క్ చేస్తుంది ఈ ఆయిల్ అనేది. గట్టిగా పిండేసుకోండి. ఈ hair oil ప్రిపేర్ చేసింది రోజైతే మిల్ అంతా అదే స్మెల్లే వస్తుంది.
ఈ hair oil అనేది కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 30 డేస్ కంటిన్యూస్గా యూజ్ చేయండి. మీరు హెయిర్ ఫాల్ అనేది గ్రాజువల్గా తగ్గిపోయి హెయిర్ చాలా స్మూత్గా అవుతుంది. ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి ఎలా ఉందనేది.
సో అంటే చూడండి నా హెయిర్ ఎంత షైనింగ్గా ఉందో. ఈ hair oil చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. In case మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.